బ్రెస్ట్ క్యాన్సర్ అనేది అసంఖ్యాక మహిళలకు సంక్రమించే క్యాన్సర్లలో ఒకటని, కొన్ని నియమాలు పాటిస్తే బ్రెస్ట్ క్యాన్సర్కు ఆదిలోనే చెక్ పెట్టవచ్చన్నారు బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి వైద్యురాలు డాక్టర్ శ్రావణి కుమారి. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సింగరేణి ఆసుపత్రి ఆధ్వర్యంలో మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్పై అవగాహన మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ క్యాంపు ప్రారంభోత్సవానికి సింగరేణి అధికారి ఎల్ సూర్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి మెడికల్ క్యాంపును ప్రారంభించగా సుమారు వంద మంది మహిళలకు స్క్రీనింగ్ టెస్టు నిర్వహించి బ్రెస్ట్ క్యాన్సర్పై అవగాహన కల్పించారు.
సింగరేణి సంస్థ ద్వారా ఈరోజు బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దానికి ప్రత్యేకించి హైదరాబాద్ నుండి విచ్చేసినటువంటి ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సిబ్బంది అందరికీ కూడా మన సింగరేణి తరఫున స్వాగతం పలుకుతున్నాను. అందరికి కూడా చప్పట్లతోటి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. సో అందరికీ తెలుసు, మన సింగరేణి సంస్థలో వెల్ఫేర్కి మన ఇక్కడ పనిచేసే ఉద్యోగస్తులకు, అలాగే వారి కుటుంబ సభ్యులకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకు, అలాగే మిగిలిన సిబ్బందికి, ఒప్పంద కార్మికులకు కూడా మనము వైద్య సదుపాయాలు అందజేస్తున్నాం. సో మనము వెల్ఫేర్లో ముందుంది మన సంస్థ.
Ma'am, coming next to the after the breastfeeding, then coming to the important point, I will stress on the, again I told you, breast cancers. The basic important is, sir has already pointed out, self breast examination. Self breast examination, each and every girl, right from the teenage till the menopause, they should know how to do the self breast examination. I think we have some brochures. Otherwise also, uh, whenever the patient comes to us, we'll just teach them how to do the self breast examination.